ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు అంటే ఫల్గుణ అమావాస్య నాడు సూర్యగ్రహణం ఉంది అని కొంతమంది చెబుతూ ఉన్నారు. సూర్యగ్రహణం నిజంగా ఉందా లేదా? సూర్యగ్రహణం గనక ఉంటే ఏ ఏ రాసుల వారు ఏ ఏ పరిహారం చేసుకోవాలి? అదేవిధంగా ఇంకొంతమంది పండితులు ఈ నెలలో షష్ఠగ్రహ కూటమి రాబోతోంది అని చెబుతూ ఉన్నారు. అసలు ఏమిటి ఈ షష్ఠగ్రహ కూటమి అంటే? ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎవరికైనా నష్టం ఉందా? నష్టం గనక ఉంటే ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనము పూర్తిగా స్పష్టంగా తెలుసుకుందాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు సరైనటువంటి అవగాహన కలుగుతుంది. ముందుగా సూర్యగ్రహణం గురించి తెలుసుకుందాం. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు ఫల్గుణ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఉంది అని చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో చెబుతూ ఉన్నారు. కొంతమంది తమ్నైల్స్ చూస్తూ ఉంటే అసలు భయం వేస్తోంది. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు సూర్యగ్రహణము, మేషరాశి వారు ఫలానా దేవాలయానికి వెళ్ళి ఫలానా పరిహారం చేసుకోవాలి, వృషభ రాశి వాళ్ళైతే ఆవుకు చక్కగా నవధాన్యాలు తినిపించాలి, బ్రాహ్మణులకు చెప్పులు గొడుగులు దానం ఇవ్వాలి, మిథున్ రాశి వారైతే తప్పకుండా ఉప్పు, కందిపప్పు, నువ్వులు, వస్త్రాలు దానం చేయాలి. ఇక సింహరాశి వారైతే తప్పకుండా కాశీక్షేత్రానికి వెళ్ళి గంగలో స్నానం చేయాలి. ఇక మీనరాశి వారు ఏ పరిహారం చేసుకున్నా మిమ్మల్ని భగవంతుడు కూడా కాపాడలేడు, మీరు తప్పించుకోవడానికి ఇదొకటే మార్గం, వెంటనే ఈ వీడియో చూడండి అని భయంకరంగా తమ్నేల్స్ పెట్టి యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఉన్నారు. కొంతమంది పండితులు కూడా ఇలాగే చెబుతూ ఉన్నారండి. ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు ఫల్గుణ అమావాస్య నాడు మన భారతదేశంలో సూర్యగ్రహణం అనేదే లేదు. కొన్ని విదేశాల్లో సూర్యగ్రహణం కనిపిస్తుంది కానీ మన భారతదేశంలో సూర్యగ్రహణము అనేది లేదు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పూర్వ సుహాసినులు, గర్భిణులు కూడా ఏ నియమాలను పాటించవలసినటువంటి అవసరం లేదు, ఏ పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇది పరమసత్యం. పంచాంగకర్తలు కూడా అదే చెబుతూ ఉన్నారు. మన భారతదేశంలో సూర్యగ్రహణం అనేది కనిపించదు, మనకు లేదు. కాబట్టి దయచేసి ఎవరూ కూడా భయపడకండి. సూర్యగ్రహణం రోజు ఏ పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. యథావిధిగా చక్కగా స్నానం చేసుకొని భగవంతుణ్ణి పూజించుకొని చక్కగా మీరు తినేసి మీ ఉద్యోగాలకు మీరు వెళ్ళవచ్చు, మీ పనులలో మీరు నిమగ్నం కావచ్చు. ఇంకా ఒకసారి చెప్తున్నాను, ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు అమావాస్య రోజు సూర్యగ్రహణము అనేది మనకు లేదు.
ఇక ఆ తరువాత షష్ఠగ్రహ కూటమి అని చెప్పి యూట్యూబ్లో చాలామంది వీడియోలు చేశారండి. కొంతమంది అయితే విపరీతంగా భయపెడుతున్నారు, షష్ఠగ్రహ కూటమి రాబోతుంది, తప్పకుండా కొన్ని కొన్ని రాసుల వాళ్ళు కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాలి, కొన్ని కొన్ని పూజలు చేయించుకోవాలి, కొన్ని కొన్ని హోమాలు చేయించాలి అని చెప్పి ఏవేవో చెబుతూ ఉన్నారు. చాలామంది కామెంట్స్ ద్వారాను అడిగారు, నన్ను ఫోన్లు చేసి మరీ కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఈ విషయం గురించి చాలామంది పండితులతో చర్చ చేయడం జరిగింది. మా గురువులను, నా స్నేహితులను అందరినీ కూడా అడిగి తెలుసుకొని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అసలు షష్ఠగ్రహ కూటమి అంటే ఏమిటి? షష్ఠగ్రహ కూటమి వల్ల మనకి ఏమైనా నష్టం ఉందా? అసలు మనం ఏం చేయాలి? జాతకాల మీద ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం ఉంటుందా? నేను ఈ మధ్యనే నేను యూట్యూబ్లో చూశాను, ఆయన ఎవరో కాస్త లావుగా ఉంటాడు, పెద్దగా విభూది బొట్లు పెట్టేసుకొని, మెడ నిండా రుద్రాక్షలు వేసేసుకొని, చేతికి ఏవేవో దారాలు కట్టేసుకొని, చేతిలో ఒక పెద్ద మంత్రదండం పట్టుకొని ఆయన ఏం చెప్తున్నాడంటే, నూట యాభై సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది ఈ షడ్గ్రహ కూటమి. ఇప్పుడు నేను చెప్పే విషయాల్ని బాగా గుర్తుపెట్టుకోండి. ద్వాదశ రాసుల వారు తప్పకుండా ఇలా చేయకపోతే ఇక మీ జీవితం గందరగోళమే, మిమ్మల్ని భగవంతుడు కూడా కాపాడలేడని చెప్పి విపరీతంగా భయపెడుతూ ఉన్నాడు. ఆ ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి యాంకరు భయపడినట్లుగా, అవునా గురువు గారు, అవునా గురువు గారు, ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి అని విపరీతంగా టెన్షన్ పడిపోతుంది. చూడండి, ఈ చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి ఇవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఇవి వస్తూ ఉంటాయి, కానీ మనము పట్టించుకోం వాటిని. ఈ మధ్యన కొంతమంది యూట్యూబ్ ఛానల్లో ఏదో ఒక వీడియో చేయాలి కదా, కాబట్టి ఇలా ప్రజల్ని విపరీతంగా భయపెడుతున్నారు. మరి షడ్గ్రహ కూటమి ప్రభావము ద్వాదశ రాసుల పైన ఉండవా అంటే కొద్దిగా ఉంటుందండి, విపరీతంగా భయపడిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ షడ్గ్రహ కూటమి ప్రభావము ప్రపంచం మీద ఉంటుందన్నమాట. అంటే రాసుల మీద, వ్యక్తుల మీద కంటే కూడా ప్రపంచం మీద ఎక్కువగా ఉంటుంది ఈ షడ్గ్రహ కూటమి ప్రభావం. ఈ షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాలతో ఏర్పడిందండి. గురువు, శని, కేతువు, సూర్యుడు, చంద్రుడు, బుధుడు ఈ ఆరు గ్రహాలు కలిసి ధనుర్రాశిలో ఈ షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడింది. ఆయన చెప్పినట్లుగా వందేళ్ళు నూట యాభై ఏళ్ల క్రితమేమి ఈ షడ్గ్రహ కూటమి ఏర్పడలేదండి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఈ షడ్గ్రహ కూటమి అనేది ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు ఏర్పడుతుంది. అంతేగాని యాభై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, వెయ్యి సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, ఇదంతా కూడా శుద్ధ అబద్ధం. పోయినసారి ఉగాది అంటే నూతన సంవత్సరం రోజు క్రోధినామ సంవత్సరానికి కుజుడు అధిపతి కావడం వల్ల ఈ క్రోధినామ సంవత్సరంలో ఎన్నో విపరీతాలు జరిగాయి. మీరు చూస్తూ ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా విపరీతంగా ద్వేషాలు, కొట్లాటలు యూట్యూబ్లోనే కాదు, మీ చుట్టుపక్కల కావచ్చు, మీ ఊర్లలో కావచ్చు, మీరు చూస్తూ ఉంటే విపరీతంగా అనాహుతాలు అంటే యాక్సిడెంట్లు, అదేవిధంగా ఎక్కువ ఒకరి మీద ఒకరికి ద్వేషాలు, ఎక్కువ గొడవలు, జలప్రళయాలు, అనారోగ్య సమస్యలు, విపరీతంగా సమస్యలు అనేవి ఈ సంవత్సరంలో ఏర్పడింది. పోయినసారి షష్ఠగ్రహ కూటమి వచ్చినప్పుడు మన దేశంలో కోవిడ్ అనేది విపరీతంగా వచ్చింది. చాలామంది అనారోగ్య సమస్యలతో మరణించారు. కొంతమంది అయితే కోలుకోలేకపోతూ ఉన్నారు ఇప్పటికీ. అప్పుడు ప్రపంచం మీద పడినటువంటి దెబ్బ ఇప్పటి వరకు కూడా కొంతమంది కోలుకోలేకపోతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు షష్ఠగ్రహ కూటమి ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఐదవ తారీఖు మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడబోతోంది. ఈ క్రోధినామ సంవత్సరం చతుర్దశి నుండి విశ్వవసునామ సంవత్సరం పాడ్యమి ఉగాది పండుగ వరకు ఈ షష్ఠగ్రహ కూటమి అనేది ఉంటుంది. మళ్ళా చంద్రుడు మేషరాశిలో ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అప్పుడు మీనంలో ఐదు గ్రహాలు మాత్రమే ఉంటాయి కాబట్టి దాన్ని పంచగ్రహ కూటమి అని కూడా పిలుస్తారు. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల మనకు ఎటువంటి నష్టాలైనా కలుగుతుందా అంటే మన ద్వాదశ రాసుల వారి కంటే కూడా దేశానికి కాస్త నష్టం కలిగేటువంటి ప్రమాదం ఉంది. నాలుగు గ్రహాలు గనక ఉంటే దాని చతుర్గ్రహ కూటమి అంటారు. అలా ఉన్నట్లయితే సామంతరాజుల వల్ల రాజుకు భయము, అంటే విదేశాల వల్ల మన దేశానికి కాస్త భయం ఉంటుంది. పంచగ్రహ కూటమి ఐదు గ్రహాలు గనక ఒక రాశిలో ఏర్పడినట్లయితే దేశాన్ని ఏలేటువంటి రాజుకు మనశ్శాంతి ఉండదు, రాజుకు విపరీతంగా సమస్యలు అనేవి పెరిగిపోతాయి. షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాల కూటమి ఏర్పడినట్లయితే దేశానికి విపరీతమైనటువంటి భయము, దేశంలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ఏదేదో చిన్న చిన్న అపాయాలు జరిగేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి మనకు పంచాంగకర్తలు స్పష్టంగా చెబుతున్నారు. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల దేశాలేలేటువంటి నాయకులకు ప్రాణ నష్టం కలిగేటువంటి ప్రమాదం కూడా ఉంది, పశు నష్టము, అదేవిధంగా వాహన ప్రమాదాలు కూడా జరుగుతాయని చెప్పి మనకు పంచాంగకర్తలు చెప్పి ఉన్నారు. మీనరాశిలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడింది కాబట్టి మరలా కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది అని మనకు చెబుతున్నారు. అయితే ఇప్పుడు మనం ఏ పరిహారం చేసుకోవాలి గురువు గారు అంటే మనమేమీ చేయవలసినటువంటి అవసరం లేదు. దేశాన్ని ఏలేటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు షడ్గ్రహ శాంతి అనేది చేయించాలి. దాన్ని దేవాలయదాయ శాఖ వారు, అదేవిధంగా ధర్మ పరిషత్ వారు, నాయకులు, ఇటువంటి వాళ్ళు చేయించాలి. అంటే కొంతమంది పండితులు ఉన్నారనుకోండి, వాళ్ళకు తెలియజేసి ఈ శాంతిని చేయించేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారు. కాబట్టి మనమేం విపరీతంగా భయపడవలసినటువంటి అవసరం అయితే లేదు. ఇంతేనండి, ఇంతకంటే విపరీతంగా ఆలోచించి తలగొక్కోవాల్సినటువంటి అవసరం లేదు. ఇరవై ఐదో తారీఖు నుండి ఉగాది లోపల ఈ రోజుల్లో చక్కగా తలకు నువ్వుల నూనె పెట్టుకొని తల స్నానం చేసి దగ్గరలో నవగ్రహ దేవాలయం ఉంటే వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేసుకుని రండి. నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి. మీ ఇష్టదేవతను పూజించండి. ఇష్టదేవతా స్తోత్రాన్ని చదువుకోండి. మీ తల్లి తండ్రి గురువు దగ్గరలో ఉంటే వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకొని చక్కగా వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. దగ్గరలో శివాలయం గనక ఉంటే శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకొని గోత్రనామాలతో పూజ చేయించుకోండి. విష్ణుమూర్తి దేవాలయం ఉంటే ఆ విష్ణుమూర్తి దేవాలయంలో కూడా స్వామివారికి తులసి మాలను సమర్పించి మీ గోత్రనామాలతో పూజ చేయించుకోండి, సరిపోతుంది. ఇంక ఏ పరిహారాలు పాటించవలసినటువంటి అవసరం లేదు. పెద్ద పెద్ద హోమాలు, యజ్ఞాలు, విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. చక్కగా నవగ్రహ దేవాలయంలోకి వెళ్ళి ప్రదక్షిణ చేసుకుని రండి. నవగ్రహ స్తోత్రాన్ని ఒక తొమ్మిది సార్లు మూడు సార్లు చదువుకోండి. చక్కగా పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. మీ ఇష్టదైవాన్ని పూజించుకోండి. భగవంతుడి అనుగ్రహం మన మీద ఉంటే అసలు మనకు ఎటువంటి అపాయము కలగదు. మన జీవితాంతము కూడా సంతోషంగా ఉంటుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.